పట్టణాలు, గ్రామాలు అనే తేడా లేకుండా కోతులు బీభత్సం సృష్టిస్తున్నాయి. కోతులను కంట్రోల్ చేయడానికి ఎన్ని ఉపాయాలు చేసినా వాటి రౌడీజం మాత్రం ఆగడం లేదు. కోతులు ఎప్పుడు వచ్చి ఎట్నుంచి దాడులు చేస్తాయో అని బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు జనాలు. అయితే కోతులకు చెక్ పెట్టడానికి ఓ వినూత్న ఆలోచన చేశాడు ఓ హోటల్ యజమాని. చింపాంజీ వేషం వేసి కోతులు తన దరిదాపుల్లో కూడా రాకుండా చేస్తున్నాడు ఆ హోటల్ యజమాని. కరీంనగర్ జిల్లా సైదాపూర్ పట్టణ కేంద్రంలో కోతుల బెడద ఎక్కువైంది. ఇండ్లు, పొలాలు, కిరాణా షాపులు, హోటళ్లు అని తేడా లేకుండా హల్చల్ చేస్తున్నాయి. మండల కేంద్రంలో ఎక్కడ చూసినా కోతుల గుంపు కనిపిస్తోంది. కోతులను కంట్రోల్ చేయడానికి ఎన్ని ఉపాయాలు చేసినా వాటి దాదాగిరి మాత్రం ఆగడం లేదు. అయితే మండల కేంద్రానికి చెందిన భిక్షపతి అనే వ్యక్తి బతుకు తెరువు కోసం హోటల్ నడుపుతున్నాడు. అయితే కోతుల బెడద ఎక్కువ కావడం, హోటల్కు వచ్చే కస్టమర్లపై కూడా దాడి చేస్తుండటంతో ఓ సరికొత్త ఆలోచనకు తెరలేపాడు భిక్షపతి. ఆన్లైన్లో 1700 వెచ్చించి చింపాంజీ డ్రెస్ తెప్పించుకుని కోతులు వస్తే చాలు ఆ డ్రెస్ ధరించడంతో కోతులు కనబడకుండా పరుగులు పెడుతున్నాయి. దీంతో కోతుల బెడద లేకుండా పోయిందని, ఇదే విధంగా మారి కొంతమంది కోతులు వచ్చినప్పుడు ఈ రకమైన డ్రెస్సులు ధరించడం వల్ల కోతుల బారి నుంచి తప్పించుకోవచ్చని అంటున్నాడు.
లైట్ వద్దు, అది వద్దు, అది వద్దు. మనకు ఓన్లీ విజువల్సే. హెడ్ ఓన్లీ హెడ్.
ఓకే, లెగ్ పీస్ ఉందా?
లెగ్ పీస్ ఇవ్వాలా?
ఇది కూడా.
బాడీ పడక.
మామూలు క్లోజ్ చేసుకున్నా.
మోసం ఆడతలేదు.
ఇక అంతా నల్లగా ఉండాలి కానీ తలకాయ.
ఉండు.
నా పేరు భిక్షపతి. నేను సైదాపూర్ వాస్తవ్యుని, జెండా గ్రామంలో వెనకేపల్లి సైదాపూర్. సో ఇక్కడ నేను 3 సంవత్సరాల నుంచి హోటల్ నిర్వహిస్తున్నాను. ఆ హోటల్లో అంటే ఇక్కడ బెడద ఉన్న ఒక కోతులైన విపరీతమైన బెడదతోటి 3 సంవత్సరాల నుంచి తిన్న ఏ అంటే వచ్చిన ఎవరైనా ఉంటే తినడానికి వచ్చిన వాళ్ళ ప్లేట్లా ఎత్తుకొని పోయే పరిస్థితి. ఇక్కడ కోతులు విపరీతమైన బెడద ఉన్నది, రోజులు ఉన్నాయి. సో ఇక్కడైతే మొన్న ఒక ఆమె అయితే కోతులు కరడానికి పోతే ఆమె బిల్డింగ్ మీద పడ్డది, 2 కాళ్ళు ఇరిగినాయి. ఆ సమస్య ఉంది. ఆమె పాపం హాస్పిటల్లో ఉంది, కానీ ఆ పరిస్థితి ఘోరంగా ఉన్నది. పిల్లలు చూసినా కానీ ఎవరు చూసినా కూడా కానీ ఘోరమైన బెడద అది కాదు. చిన్నపిల్లలు ఇంత గ్యాంగ్ ఉంటే ఒక ముసలోళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ పోవడానికి భయపెడుతున్నారు. ఒక ఇలా సామాను హోటల్ వచ్చిన వాళ్ళు ఆ బండ్లకి వెళ్ళి ఆ లోపల ఏమైనా ఉన్నా కూడా తీసుకొని తింటున్నాయి, ఎత్తుకోపోతున్నాయి. అలా సెల్లు కానివ్వండి, ఏమైనా బుక్కులు కానివ్వండి, ఏమైనా మెయిన్ ఘోరం అంటే అది చెప్పలేదు పరిస్థితి. అందుకని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఒక కోతులు అంటే చింపాంజీ అంటే గుట్టలో ఉండే అవి వాటికి భయపడే అని చెప్పేసి ఒక చింపాంజీ ఉన్న కావాలని చెప్పేసి ఆన్లైన్లో చూడడం జరిగింది. ఆన్లైన్ ద్వారా మేము తీసుకురావడం 1700 పెట్టి తీసుకున్నాము. అది వేసుకున్న తర్వాత కోతులను ఇక భయపెట్టియడం జరిగింది. ఆ కోతులు మాత్రం దరిద్రాపులు దగ్గర రావడం లేదు. ఇక్కడ ఆ భయానికి విపరీతంగా పారిపోతున్నాయి. ఎక్కడ చూసినా కూడా డ్రెస్ వేసుకుంటే మాత్రం పారిపోతున్నాయి, దగ్గరలో అయితే రావడం లేదు. సో ఇక్కడ వెనకేపల్లి సాహెబ్ గ్రామస్తులకు కానీ ఇలా గునీళ్ళు కానీ రేకులు కానీ మొత్తం ఇక పొట్టు పొట్టు చేస్తున్నాయి, ఆ వాటిని తీసేస్తున్నాయి. కాబట్టి ఎవరు ఏం చేసినా కూడా అది పోవట్లేదు. సో ఇక ఊళ్ళలో ఇంకో ఇద్దరు ముగ్గురు ఇట్లా వేసుకొని ఉండే ఉంటే ఊళ్ళలో లేకుండా మాత్రం పోతాయని చెప్పేసి నేను.